Hey guys, నమస్తే and welcome to Hit T V. Bhola Shankar తర్వాత మెగాస్టార్ Chiranjeevi అన్ని రకాల టిప్స్ పాటిస్తూ చేస్తున్న లేటెస్ట్ మూవీ vishwambhara. vasishta ఈ మూవీకి దర్శకుడు. సోషియో ఫ్యాంటసీ నేపథ్యంలో సాగే స్టోరీ ఇది. యూవీ క్రియేషన్స్ బ్యానర్ లో భారీ బడ్జెట్ తో రూపొందిస్తున్నారు ఈ మూవీని. మరి ఇది వరకే కొంతమేర ఈ మూవీ షూటింగ్ జరిగింది. అయితే Chiranjeevi మాత్రం ఇప్పటి వరకు సెట్ లోకి ఎంట్రీ ఇవ్వలేదు. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి కొత్త షెడ్యూల్ ని ప్లాన్ చేసింది మూవీ టీం. ఈ షెడ్యూల్లో Chiranjeevi తో పాటు ప్రధాన తారాగణం పాల్గొంటారని సమాచారం. అయోధ్యలోని రామ మందిరం ప్రారంభోత్సవంలో పాల్గొని హైదరాబాద్ కు తిరిగొచ్చారు చిరు. ఈసారి ప్రకటించే పద్మ అవార్డుల్లో చిరుకి పద్మ విభూషణ్ దక్కబోతుందని ముందే లీకులు వచ్చేశాయి. ఇక చిరుకి పద్మ విభూషణ్ వస్తుందా రాదా అనే ఇంట్రెస్ట్ మెగా ఫ్యాన్స్ లో నెలకొంది. Chiranjeevi మాత్రం ఇవన్నీ పట్టించుకోకుండా vishwambhara కొత్త షెడ్యూల్ పై ఫోకస్ చేస్తున్నట్లు సమాచారం. హైదరాబాద్ లో జరిగే ఈ కొత్త షెడ్యూల్లో trisha కూడా ఎంట్రీ ఇవ్వబోతుందని తెలుస్తోంది. చిరు ఈ మూవీలో భీమవరం దొరబాబుగా, ఐదుగురు చెల్లాయిల ముద్దుల అన్నయ్యగా కనిపించబోతున్నాడు. ఆ రోల్ కోసం పాపులర్ నటీమణుల కోసం సర్చ్ జరుగుతోంది. ఇక సంక్రాంతి సందర్భంగా రిలీజ్ చేసిన గ్లిమ్స్ ఈ మూవీపై మరింత ఇంట్రెస్ట్ ని క్రియేట్ చేశాయి. ఎంఎం కీరవాణి ఈ మూవీకి మ్యూజిక్ తో పాటు మ్యాజిక్ చేయబోతున్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి Chiranjeevi పక్కన నటించే ఆ అదృష్టం ఎవరికి దక్కనుందో తెలియాలంటే మరికొన్ని డేస్ వెయిట్ చేయక తప్పదు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.